వందల మంది మహిళలకు అండగా నిలుస్తోంది విజయవాడలోని Kamala arts and training centre. నైపుణ్య శిక్షణతో పాటు ఉపాధి కల్పిస్తూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న మగువల పాలిట వరంలా నిలుస్తోంది. ఉచిత వైద్య శిబిరాల ఏర్పాటుతో పేదలకు వైద్య సేవలు అందిస్తోంది. గత ఏడాది విజయవాడలో వరద బాధితుల ఆకలి తీర్చింది.
చూశారు కదా, విజయవాడలోని Kamala arts and training centre. ఇప్పటి వరకు ఈ సంస్థ ద్వారా 1500 మందికి పైగా మహిళలు కుట్టు మిషన్ల శిక్షణ పొందారు. శిక్షణ పూర్తి చేసుకున్న వారిలో సుమారు 1000 మంది మహిళలకు కుట్టు మిషన్లు అందించారు. ఇప్పటికీ మరికొందరు టైలరింగ్ నేర్చుకుంటున్నారు. నిరుపేదలకు సేవ చేయాలనే ఉద్దేశంలోనే సంస్థను స్థాపించినట్లు Kamala arts and training centre coordinator Sajja Jyothi తెలిపారు.
మహిళలకు వాళ్ళ యొక్క విలువను గుర్తించాలని, వాళ్ళ యొక్క ఒక నేర్పరిని, స్కిల్ని వాళ్ళకి నేర్పించాలనే ఉద్దేశంతో ఈ Kamala arts and crafts training సెంటర్ని ఆరంభించాము. 2016 సంవత్సరంలో ఆరంభించాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారుగా 1500 మంది స్త్రీలకు పైగా ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ట్రైనింగ్ సెంటర్ని ఆరంభించాము. మా ఉద్దేశం ఏమిటి అని అంటే, ఈ స్త్రీలకు కొంచెము ప్రోత్సాహాన్ని ఇస్తే వాళ్ళు కూడా ఆర్థికంగా సమాజంలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరనే ఉద్దేశంతోనే ఈ యొక్క Kamala arts and crafts training centre ద్వారా మేము నేర్పిస్తున్నాం. అలాగే ప్రతి సంవత్సరము కూడా 2 మెడికల్ క్యాంప్స్ జరుగుతాయి, ఫిబ్రవరిలోను అక్టోబర్లోను. అంతేకాదు, సమాజంలో అనేక మందికి లేని కుటుంబాలకు సరుకులు ఇవ్వడానికి, లేకపోతే వరదలు వచ్చినప్పుడు క్రిందటి సంవత్సరము కొన్ని వేల మందికి దుప్పట్లు, చీరలు, లుంగీలు, టవల్స్ పంచిపెట్టడానికి, అఫ్ కోర్స్ అందరితో పాటు భోజనాలు కూడా అనేక వేల మందికి మేము పంచడానికి కూడా వాడుకుంటూ ఉన్నాం. ఫ్యూచర్లో మేము ఈ Kamala arts and crafts training centre ద్వారా ఒక కంప్యూటర్ స్కిల్ డెవలప్మెంట్ కూడా కొంతమంది యువతలకు తోడ్పడాలనే ఆశ ఉంది. దాని కొరకు కూడా మేము వర్కింగ్ టువర్డ్స్ దాని కంప్యూటర్స్ కోసము వాటి కోసము ఎదురు చూస్తూ ఉన్నాం.
కుట్టుమిషన్ విభాగంలో శిక్షణ పొందుతున్న మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎంతో నేర్పుతో తమకు అర్థమయ్యేలా టైలరింగ్ తర్ఫీదు ఇస్తున్నారని, ఇంటి వద్ద టైలరింగ్ చేస్తూ కుటుంబానికి ఆర్థికంగా అండగా నిలుస్తున్నామని చెబుతున్నారు.
నేను నేర్చుకున్న ఈ బ్లౌజుల కాడ నుంచి, డ్రెస్సెస్ కాడ నుంచి మోడల్స్ అన్నీ నేర్చుకున్నాను. ఇంకా పెట్టికోట్స్, లంగాలు, బ్లౌజెస్ అన్నీ నేర్చుకున్నాను. కానీ నేను నేర్చుకుని నేను ఇంటికాడ కూడా కుడుతున్నాను. ఇంటి దగ్గర నాకు చాలా ఉపయోగపడింది. నేను ఇప్పుడు చాలా ఎక్కువ పని కూడా చేయగలుగుతున్నాను. నెలకొచ్చి ఒక 20,000 అలా ఉపయోగం నాకు ఉంది.
ఇలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా కుట్టు మిషన్లు అవి నేర్పించి వాళ్ళే కుట్టు మిషన్లు కూడా సపోర్ట్ చేస్తున్నారు. జ్యోతమ్మ గారు చాలా తల్లిగారుగా చాలా ఆత్మీయంగా బాగుంటారండి. ప్రతి ఒక్కరిని చాలా ప్రేమగా చూసుకుంటారు. ప్రతి ఒక్కరి అవసరతలు కూడా అడిగి మరీ తెలుసుకుని వాళ్ళకి ఏది అవసరమో అది కూడా చాలా బాగా చూసుకుంటారు. అవసరాలు కూడా చాలా బాగుంటుందండి. చాలా సహాయపడుతుంది మా ఆర్థికంగా.
ఇంట్లో మనం చేసుకోగలిగే, అంటే ఆడవాళ్ళు ఏవైతే చేసుకోగలుగుతారో అవన్నీ చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి టీచర్ కూడా ఏంటనేది ఇట్లా వివరించి మరీ చెప్తారు ప్రతి ఒక్కటి కూడా.
ఆడపిల్లలు ఖాళీగా ఉండకుండా మా అంతటి మేము కుట్టుకునేలాగా డ్రెస్సులు కానీ, పెట్టికోట్స్ కానీ, లంగాలు కానీ, మా బ్లౌజులు కానీ మాకు అన్నీ నేర్పించారు. మళ్ళీ మాకు మేము కుట్టుకొని వేసుకునేలాగా మమ్మల్ని అంతా తరబితి చేశారు మేడం సార్స్ కానీ. Thank you so much.
మరింత మందికి ఆర్థికంగా అండగా నిలిచేందుకు Kamala arts and training centre ద్వారా త్వరలో ఉచిత కంప్యూటర్ శిక్షణ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నామని సంస్థ ప్రతినిధులు తెలిపారు.